హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను మీ ముందుకి మరో ఇంట్రెస్టింగ్ టాపిక్తో రావడం జరిగింది. అదేమిటంటే అన్నదాత సుఖీభవ పథకంలో మొదటి విడతలో ప్రతి ఒక్కరి అకౌంట్లో 1000 రూపాయలు అనేది వేయడం జరిగింది. దానికి సంబంధించిన వీడియో నేను ఆల్రెడీ ప్రీవియస్గా అప్లోడ్ చేయడం జరిగింది. 1000 రూపాయలు రాని వాళ్ళు ఏ విధంగా అప్లోడ్ చేసుకోవాలి, దానికి సంబంధించిన పూర్తి వివరాలను ఈ వీడియోలో ఉంటాయి. దీనికి డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది. దాన్ని క్లిక్ చేసినట్లయితే దానికి సంబంధించిన అన్ని వివరాలు అనేది రావడం జరిగింది. ఈ వీడియోలో నేను మీకు రెండో విడతకు సంబంధించి ఈ రోజు ప్రతి ఒక్కరి అకౌంట్లో 3000 అనేది వేయడం జరిగింది. అయితే ఇప్పటివరకు 44,99,843 ఖాతాల్లో 3000 రూపాయలు అనేది వేయడం జరిగింది. ఈ మొత్తం అమౌంట్ వచ్చేసి 1349 కోట్లు అనేది వేయడం జరిగింది. అయితే మీ అకౌంట్లో 3000 రూపాయలు పడ్డాయా లేదా, పడితే అది ఎలా చూసుకోవాలి అనేది ఈ వీడియోలో నేను మీకు ఇప్పుడు చూపిస్తాను. అయితే దానికోసం మీరు ముందుగా అన్నదాత సుఖీభవ వెబ్సైట్ని ఓపెన్ చేయాల్సి ఉంటుంది. annadathasukhibhava.ap.gov.in అనే వెబ్సైట్ని ఓపెన్ చేయాల్సి ఉంటుంది. ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ అన్నదాత లాగిన్ అని ఒకటి ఉంటుంది. కిందికి వచ్చినట్లయితే ఇక్కడ click here to your payment status, ఈ రెండిట్లో ఏది క్లిక్ చేసినా కానీ మీకు ఇదే పేజ్ అనేది ఓపెన్ అవుతుంది. ఇక్కడ అన్నదాత లాగిన్ క్లిక్ చేసినా కానీ, ఇక్కడ పేమెంట్ స్టేటస్ మీద క్లిక్ చేసినా కానీ ఇదే పేజ్ అనేది ఓపెన్ అవుతుంది. ఇక్కడ మీరు రెండు విధాలుగా చూసుకోవచ్చు. ఆధార్ కార్డ్ బేస్ చేసుకొని చూసుకోవచ్చు, లేదా మొబైల్ నెంబర్. ఈ ఆధార్ కార్డు మీద క్లిక్ చేసినట్లయితే ఆధార్ నెంబర్ అనేది అడుగుతుంది. ఆధార్ నెంబర్ ఎంటర్ చేసిన తర్వాత ఆధార్ నెంబర్కి ఏదైతే మీరు మొబైల్ నెంబర్ ఇచ్చి ఉంటున్నారో ఆ మొబైల్ నెంబర్కి ఒక ఓటీపీ అనేది వెళ్ళడం జరుగుతుంది. ఆ ఓటీపీని ఇక్కడ ఎంటర్ చేసినట్లయితే మీకు సంబంధించిన డీటెయిల్స్ అనేవి రావడం జరుగుతుంది. లేదు నేను మొబైల్ ద్వారా చూసుకుంటా అనుకున్నట్లయితే మీ బ్యాంక్కి ఏ మొబైల్ అయితే రిజిస్టర్ అయిన ఉంటారో ఆ రిజిస్టర్ అయిన మొబైల్ నెంబర్ని ఇక్కడ ఇవ్వాల్సి ఉంటుంది. ఇచ్చిన తర్వాత దానికి ఒక ఓటీపీ అనేది వెళ్ళడం జరుగుతుంది. ఆ ఓటీపీని ఇక్కడ ఎంటర్ చేసినట్లయితే దానికి సంబంధించిన డీటెయిల్స్ అనేవి రావడం జరుగుతుంది. అది ఎలాగో నేను ఇప్పుడు మీకు చూపిస్తాను. ఇక్కడ నేను నా మొబైల్ నెంబర్ అనేది ఇవ్వడం జరుగుతుంది. మొబైల్ నెంబర్ ఇచ్చాను, దానికి సంబంధించి ఓటీపీ అనేది వెళ్ళడం జరిగింది. నేను ఇక్కడ ఓటీపీని ఎంటర్ చేశాను. ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ వెరిఫై మీద క్లిక్ చేస్తున్నాను. ఎప్పుడైతే నేను వెరిఫై మీద క్లిక్ చేస్తానో, వెరిఫై మీద క్లిక్ చేసిన వెంటనే నాకు annadata sukhibhava scheme కింద ఎంత అమౌంట్ అనేది రావడం జరిగిందో ఇక్కడ మీరు క్లియర్గా చూడొచ్చు. మొదటి విడతలో నాకు 1000 రూపాయలు అనేది రావడం జరిగింది. రెండో విడతలో నాకు ఈ రోజు 3000 అనేది రావడం జరిగింది. దానికి సంబంధించిన అకౌంట్ నెంబరు, ట్రాన్సాక్షన్ నెంబరు అన్ని ఇక్కడ మీరు క్లియర్గా చూడొచ్చు. ఆ పథకం పేరు కూడా మీకు ABSB అని ఇవ్వడం జరిగింది. అయితే ఈ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఈ రోజు నాకు 3:13 3000 క్రెడిట్ అయినట్టు రావడం జరిగింది. అది 5095 అనే అకౌంట్కి పడినట్టు నాకు ఇక్కడ చూపిస్తుంది. అయితే నాకు అన్నదాత సుఖీభవ సంబంధించి 3000 అనేది ఇక్కడ వచ్చినట్టు మాత్రం ఈ వెబ్సైట్లో చూపిస్తుంది. నాకు అమౌంట్ అనేది బ్యాంక్లో వచ్చిందా లేదా అనేది ఇప్పుడు నేను మీకు చూపిస్తాను. ఇక్కడ నాకు మెసేజ్ అనేది రావడం జరిగింది. జస్ట్ నాకు అమౌంట్ అనేది వచ్చింది అని మాత్రం ఇక్కడ మెసేజ్లో మీరు చూడగలరు. అదే నేను బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేస్తున్నాను. ఎప్పుడైతే లాగిన్ మీద క్లిక్ చేస్తానో దానికి సంబంధించి అకౌంట్ అనేది నాకు ఇక్కడ రావడం జరిగింది. ఇక్కడ అకౌంట్ మీద క్లిక్ చేస్తాను. అకౌంట్ మీద క్లిక్ చేసి జస్ట్ అకౌంట్ సమ్మరీ మీద క్లిక్ చేస్తున్నాను. ఎప్పుడైతే అకౌంట్ సమ్మరీ మీద క్లిక్ చేశాను, అకౌంట్ సమ్మరీ మీద క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మీరు కిందకి వచ్చినట్లయితే ట్రాన్సాక్షన్స్లోకి వచ్చినట్లయితే ఆధార్ పేమెంట్ అని వచ్చింది. పక్కనే అన్నదాత సుఖీభవకు సంబంధించి 3000 అనేది ఈరోజు నాకు క్రియేట్ అయినట్టు రావడం జరిగింది. సో ఈ విధంగా మీరు కూడా మీకు సంబంధించిన పేమెంట్ యొక్క స్టేటస్ అనేది చెక్ చేసుకోవచ్చు.